Hello everyone, welcome back to my channel Lovely Brothers Home Cooking. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. మరి
గుడ్డు పచ్చి రొయ్యలు అండి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చూపిస్తాను రండి. ఇలా పొయ్య వెలిగించుకొని మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ని కొంచెం వేడి చేసుకోవాలి. ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అది కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఒక అర కేజీ రొయ్యలండి ఇవి. నేను అర కేజీ తీసుకుంటున్నాను. అవి అందులో వేసుకోవాలి. ఇవి బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇవి బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లోకి వేసాను కదా, ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు వేసుకుంటున్నాను, చిటికెడు పసుపు. అలాగే అందులోకి మనం ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. ఇలా పసుపు సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనకి ఈ రొయ్యలు వేగుతూ ఉంటే ఇందులో నుంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మనం ఈ రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి బాగా. అప్పుడే కర్రీ taste అనేది బాగుంటుందండి. లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది, నీసు వాసన. చూసారా, ఇలా నీళ్ళు నీళ్ళన్నీ వస్తూ ఉంటాయి బయటికి. ఇవన్నీ ఇంకిపోవాలండి ఈ నీళ్ళన్నీ. మనం మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఈ రొయ్యలు అడుగంటుతాయండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఈ నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. చూసారా, ఇప్పుడు నీళ్ళన్నీ ఇంకిపోయి బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని నేను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా మొత్తం రొయ్యలు తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. నేను అదే ప్యాన్లో వేసుకుంటున్నానండి. వేసుకొని ఈ ఆయిల్ని కొంచెం వేడెక్కిన తర్వాత అందులోకి చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. పసుపు ఇలా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లు ఉంటాయి కదండి, గుడ్లు పచ్చిరొయ్యలు అని చెప్పాను కదా, అలా ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీకు గుడ్లు ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే మీరు అలా బాయిల్ చేసిన గుడ్లు కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు.
ఎన్నైనా.
ఇలా తుల్లుతాయని చెప్పి నేను మూత పెట్టుకున్నానండి ఒక నిమిషం. ఇప్పుడు తీసేసి మూత తీసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే అవసరం లేదు, తీసేయవచ్చు, స్కిప్ చేసేసేయండి, ఏం పర్వాలేదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం గుడ్లని పక్కకు తీసేయాలండి. ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందామండి. ఇందులో కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయండి. ఇది అందరికీ తెలిసిన చిట్కానే, అందుకనే నేను ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోవట్లేదు. ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూసారా, బాగా వేగినాయి కదా. ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు టమాటాలు వేసుకోవాలండి. చిన్నవైతే మూడు వేసుకోండి, నేను పెద్ద సైజు టమాటాలు వేసుకుంటున్నాను. ఒక రెండు టమాటాలు ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి వీటిని. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక పది నిమిషాలు, ఒక రెండు రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాలి. మీరు నా ఛానల్ చూడడం ఇదే మొదటిసారి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మగ్గించుకోవాలండి. మూడు నిమిషాల తర్వాత మనం మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ టమాటాలు మగ్గుతాయి కదా, మూడు నిమిషాల తర్వాత చూసారా ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను నేను. ఫ్రెష్గా దంచుకున్న వేసుకుంటే కర్రీ taste అనేది బాగుంటుందండి.
అందుకే ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు మూడు రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదండి వేయించిన రొయ్యలు అలాగే గుడ్లు, ఇప్పుడు అవి ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నానండి నేను. మీ రుచికి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. నాకైతే రెండు టేబుల్ స్పూన్లు సరిపోతాయని అందుకు వేసుకుంటున్నాను రెండు టేబుల్ స్పూన్లు. మీరు తగ్గించుకోవాలంటే ఇంకొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, ఇది ఒకసారి కలిపేసుకోవాలి బాగా. కారం అంతా కలిసిన దాకా కలుపుకొని అందులోనే మనం ఉప్పు వేసుకోవాలండి. కొంచెం మనం రొయ్యలు వేపుకున్నప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాము, అలాగే ఉల్లిపాయల్లో కూడా ఉప్పు వేసుకొని వేయించుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని తగ్గించుకొని వేసుకోండి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది కూరలో. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాసు నీళ్ళు వేసుకొని మనం బాగా కలుపుకొని కూరని ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకొని బాగా ఒకసారి కలిపేసుకొని మనం మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ ఈ కూరని మనం ఉడికించుకోవాలండి. చూసారా ఎలా ఉడుకుతుందో కూర, చాలా స్మెల్ భలే వస్తుందండి నాకైతే. ఇలా మూత తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో మనం. కర్రీ taste చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకొని పొయ్యిని సిమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు వదిలేయాలండి. ఇలా ఒక నిమిషం పాటు వదిలేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత తీసుకొని చూసారా ఎలా ఉందో, ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. ఇలా ఆయిల్ పైకి తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇలా కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, ఎంతో రుచికరమైన గుడ్డు పచ్చిరొయ్యలు కూర రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
Please like, share and subscribe. Bye bye.